August ముప్పై ఒకటవ తారీఖున పౌర్ణమి రానుంది. ఈ పౌర్ణమి రోజున పచ్చ karpuramtho రాత్రికి రహస్యంగా ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా నిలిచి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. పచ్చ karpuramtho పరిహారం చేయడం వల్ల మనం ఐశ్వర్యవంతులం ఎలా అవుతాం అనే సందేహం మీలో ఉండవచ్చు. అయితే కొన్నిసార్లు మనం చేసే పూజలకి చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఆ ఫలితం వల్ల మనం ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాం. పూజలు, పరిహారాలు అనేవి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. అలానే పౌర్ణమి అనేది శాస్త్రపరంగా చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని శాస్త్రం చెబుతుంది. పౌర్ణమి, అమావాస్య రోజుల్లో చేసే పరిహారాలకి మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే మనకు ఉండే జాతక దోషాలను తొలగించగల శక్తి పరిహారాలలో ఉంటుంది. మనకు జాతకంలో శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉన్నా, శని దోషాలు ఉన్నా, నాగదోషం ఉన్నా, ఇక జాతక దోషాలు, ఏలినాటి శని, ఇలా ఏవైనా జాతకంలో దోషాలు ఉంటే మనం ఏది పట్టినా అందులో విజయం అనేది కలగనే కలగదు. అంతేకాదు, మనకు సంపాదించే మార్గాలన్నీ పూర్తిగా మూసుకుపోతాయి. చాలామంది చాలా చదువుకొని ఉంటారు, కానీ వారు జాబ్ సర్చింగ్లో చేస్తూనే ఉంటారు, కానీ వారికి జాబ్ అనేది రానే రాదు. చాలా చదివినా సరే వారికి జాబ్ అనేది రాదు. చాలా కష్టపడినా సరే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అయితే ఎంత కష్టపడినప్పటికీ మన అదృష్టం అనేది బాలేక, అదృష్టం అనేది కలిసి రాక చాలా కష్టాలు పడుతూ ఆర్థికంగా చాలా నష్టపోతూ బాధపడుతూ కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. కొన్నిసార్లు తమలో తామే అనుకుంటూ ఉంటారు, మేము ఇంత కష్టపడినప్పటికీ మాకు ఇంకా ఫలితం ఎందుకు రావట్లేదు, మేము సరిగ్గానే కష్టపడుతున్నాము, సరిగ్గానే చదువుతున్నాము, మేము పడవలసిన కష్టం పడుతున్నాము, చేయవలసిన ప్రయత్నాలు చేస్తున్నాము, అయినా సరే మాకు ఇంకా ఎందుకు ఇంత కష్టంగా ఉంది, ఇప్పటికీ ఎందుకు జాబ్ రావట్లేదు, లేదా ఇప్పటికీ ఎందుకు బిజినెస్లో మంచి ఫలితం రావట్లేదు అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు మన జాతకంలో దోషాలు ఉన్నప్పుడు, మన టైమింగ్స్ బాగాలేనప్పుడు అలా ఉంటూ ఉంటుంది. అలానే చాలాసార్లు మనకు ఏదైనా మంచి రాబోయే ముందు కూడా చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది. మనకు కష్టపడినప్పుడు అర్థం కాదు మనకు వచ్చేది మంచి అని. అయితే కొంతమంది కష్టానికి భయపడి వెనకడుగు వేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయవద్దు. అలా చేస్తే మీ జీవితాన్ని మీ చేతులారా నాశనం చేసుకున్న వారే అవుతారు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలం అనేది, కష్టాలు మీకు ఎక్కువ కష్టాలు వస్తున్నాయి అంటే ఎక్కువ మంచి రాబోతుంది అని గ్రహించుకోండి. ఫస్ట్ మీరు చాలా జీవితంలో భరించలేని కష్టాలు అనుభవిస్తున్నారు అంటే అయినా సరే భయపడకుండా వెనకడుగు వేయకుండా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ముందుకు సాగిపోండి. అప్పుడు మీరు ఊహించలేని అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలను చూస్తారు. మీ గమ్యాలను చేరుకుంటారు. మీ ఆశలు ఆశయాలను మించినటువంటి మంచి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా కష్టాలకి వెనకడుగు వెయ్యకూడదు. మీ ప్రయత్నాలు మీరు చేస్తూ పోవాలి. నీతి నిజాయితీతో మీ పని మీరు చేస్తూ పోవాలి. అప్పుడు మీకు పనిలో మంచి విజయం అనేది కలుగుతుంది. ఇక పచ్చ karpuramtho పరిహారం ఏమిటో కూడా తెలుసుకుందాం. అయితే పౌర్ణమి రోజు చేసే పరిహారాలలో ఎంతో మంచి ఫలితం చాలామంది పొంది ఉన్నారు. అయితే చాలామంది ఊరికే కూర్చొని డబ్బులు కావాలి రావాలి అని ఆశిస్తూ ఉంటారు. అది పొరపాటు. ఎప్పటికీ కూడా మనం కష్టం చేయకుండా డబ్బు రాదు. ఒకవేళ అది వచ్చినా మన సొమ్ము కాదు. కాబట్టి కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఆశించాలి తప్ప కష్టపడకుండా వచ్చే సొమ్ముని కాదు. ఎప్పుడైనా ఒక అవకాశాన్ని కలిగిస్తారు. మనం పూజలు చేసినప్పుడు ఆ భగవంతుడు మనకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని ఆయుధాలుగా మార్చుకొని మీ ప్రయత్నాల్లో మీరు కొనసాగిపోవాలి తప్ప అవకాశాన్ని మీరు మిస్యూజ్ చేసుకొని ఇక మళ్ళీ అవకాశాల కోసం ఎదురు చూడటం అది ఉత్తమ లక్షణం కానే కాదు. మనకు ఏ చిన్న అవకాశం దొరికినా సరే దానిని మనం ఆయుధాలుగా మార్చుకొని ఖచ్చితంగా విజయాన్ని సాధించి చూపించాలి. అంతే తప్ప మనకు ఏ అవకాశం ప్రయత్నాలు కష్టం లేకుండా ప్రతిఫలాన్ని ఆశించడం చాలా మూర్ఖత్వం. అయితే ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. అదేవిధంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు తెలియకుండానే ఉంటుంది. చాలామంది ఈ ప్రపంచంలో ఈ సృష్టిలో దైవం లేదు, అలానే దుష్టశక్తి లేదు అంటూ ఉంటారు. మాకు అది కనిపించట్లేదు అని చాలామంది అంటారు. అయితే కనిపించకుండా గాలి మనల్ని ఎలా ఊపిరిపోసి బ్రతికిస్తుందో ఈ ప్రపంచం పైన ఈ సృష్టిలో ఉండే కొన్ని దుష్ట శక్తులు అలానే దైవశక్తులు కూడా మనల్ని దైవశక్తులు కాపాడుతూ వస్తుంటాయి. దుష్టశక్తులు మనకు ఎన్నో ఆపదలను సృష్టిస్తూ ఉంటాయి. ఇలా కనిపించని గాలి మనిషి ప్రాణాన్ని పోస్తుంది. కనిపించని దుష్టశక్తులు దైవశక్తులు మనిషిని కాపాడు కాపాడే కొన్ని శక్తులు, అలానే మనిషిని కొన్ని కష్టాల్లోకి నెట్టే కొన్ని శక్తులు కూడా ఈ సృష్టిలో ఉంటాయి.
కాబట్టి ఎప్పుడూ కూడా దైవం లేదు, దుష్టశక్తి లేదు అని ఎప్పుడు అనుకోకూడదు. ఈ ప్రపంచంలో అన్నీ ఉన్నాయి. చెడెంతుందో మంచి అంతే ఉంది. కనిపించని దైవాన్ని ఎలా కొలుస్తామో కనిపించని దుష్టశక్తిని కూడా అదే విధంగా తరిమేయడానికి ప్రయత్నించాలి. అప్పుడే మన జీవితంలో అనుకున్న స్థాయికి చేరగలుగుతాము. అయితే మరి ఈ దుష్టశక్తి ప్రభావాన్ని త తొలగించడంలో పచ్చకర్పూరం చాలా ముందుంటుంది. ఎందుకంటే పచ్చకర్పూరం లక్ష్మీప్రదమైనటువంటిది. లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే మంచి సువాసన ఉన్న ఇంట్లో జ్యేష్ఠాదేవి క్షణం కూడా నిలవదు అని శాస్త్రవచనం. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. మనం సహజంగా ఏదైనా మంచి సువాసనను చూసినప్పుడు మన మనస్సు, మన శరీరం చాలా ఉత్తేజితం అవుతుంది. ఒక మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి వచ్చిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి మంచి పాజిటివ్ ఎనర్జీని పెంచే వాటిలో ఈ సువాసనలు కూడా ఒకటి. ఇక పచ్చ karpuramtho పరిహారం ఏమిటి అంటే రాత్రికి రహస్యంగా ఈ పరిహారాన్ని చేయండి. ఇక పచ్చ కర్పూరాన్ని ఒక రాగి ప్లేట్లో తీసుకోండి. రాగి ప్లేట్లో పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. ఎంత అంటే ఒక గుప్పెడు అని చెప్పొచ్చు. ఒక గుప్పెడు లేదా మీ దగ్గర బిళ్ళలు ఉంటే కనుక ఒక పది నుండి పన్నెండు లోపు కర్పూరం బిళ్ళలను తీసుకోండి. రాగి ప్లేట్లో పెట్టండి. అలా పెట్టి ఆ ప్లేట్ని మీ వంటగదిలో శంకుమూలన ఉంచండి. అంటే శంకుమూల ఎక్కడ ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు కదా. వంటగదిలో ఉండే శంకుమూలన ఉంచండి. లేదా మీరు గ్యాస్ స్టవ్ దగ్గర మీకు కూరాడి కుండ అని ఉంటుంది కదా, అక్కడైనా ఉంచవచ్చు. అక్కడ పచ్చ కర్పూరాన్ని ఉంచండి. ఏ రోజు అంటే ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖు రాత్రి మీరు రహస్యంగా ఈ పరిహారాన్ని పన్నెండు లోపు చేయండి. అలా పచ్చ కర్పూరాన్ని మీరు కూరాడి కుండ దగ్గర కావచ్చు లేదా శంకు మూలన కావచ్చు ఉంచండి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ కర్పూరాన్ని తీయండి. అందులో ఒక ఐదు లవంగాలను వేయండి. అలా వేసి ఆ పచ్చ కర్పూరం ఈ లవంగాలు కలిపి ఒక ఇత్తడి గిన్నెలో కానీ లేదా అదే రాగి ప్లేట్లోనైనా సరే కాల్చండి. అలా కాల్చడం వల్ల మీకు ఉన్న సమస్యలన్నీ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. లవంగాలు ఆర్థిక సమస్యల నుండి తొలగించే శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి లవంగాలు పచ్చ కర్పూరాన్ని ఈ విధంగా చేయటం వల్ల మీకు ఉండే సకల సమస్యలు తీరిపోతాయి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.